మండలం నాగసనపల్లె కరెంటు అబ్బాయి తుమ్మ అబ్బాయ పట్టుకొని పుల్లలు పట్టుకొని ఏ ఏ కూడా ఫోన్ చేసిన ఏ పలకలే.
కనపరాలన్నమాట.
ఈ ఎలబర ఈ కింద ఉండే చేస్తే ఏ కాడికి పోతున్నారు. మేము పరిస్థితి చూడు, పైపులు పట్టుకొని ఎట్ట కష్టాలు పడతాము. ఎద్దులకు అందుతుంది, పిల్లలు వచ్చినాయి, జీవాలు వచ్చినాయి, ఏమొచ్చినా కానీ చేతులకు అందుతున్నాయి. మా పరిస్థితి ఏంది ఇది? ఒక్కరోజు కాపాయి, ఒక సంవత్సరం కాపాయి ఫోన్ చేస్తానే ఉన్నాము.
మన ఊరు బోయలు తోలాలంటే పండుకొని తోలుతాను సార్. ఊరు కింద మనుషులు కలుగుతాయి. ఎవరు తప్పితే చచ్చిపోతారు ఎవరైనా తగులుకుంటే నేటికే.
ఏం చేసినా అయితే రికార్డు అయ్యి మీదకే పోతా. ఫోన్ కూడా చేసిన ఇబ్బంది లేదు.